మొన్న ఎన్నికల్లో చూశారు, ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు, మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, నేను కలిశాం. రాష్ట్ర చరిత్రలో నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను, ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్లేశారు. నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం, ఇరవై ఐదుకు ఇరవై ఒక్క పార్లమెంటు గెలిచాం. ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్ననే మన ఎన్నికలైన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి, మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి. రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు. అది నరేంద్ర మోడీకి ఉండే చారిస్మా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రేపు ఢిల్లీ వస్తా ఉంది, రాసి పెట్టుకోండి, గెలవబోయేది ఎన్డీఏ. దానికి కారణం దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు. This where I'm appealing sir, they are all with you. You are fighting for the nation, for the poor people. All people are with you. Show your hands, we are with Narendra Modi.